అటు IVF స్పెషలిస్ట్ ని ఇటు పేషెంట్ ని చాలా స్ట్రెస్ కి గురి చేసే ఫాలికల్ సిండ్రోమ్ ఎందుకు వస్తుంది? సో ఇప్పుడు ఏ ఏ పేషెంట్స్ లో ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ వచ్చే
Subscribe to our YouTube channel and press the bell icon so that you don't miss any important updates related to infertility.
నమస్తే, నేను డాక్టర్ ఉదయ, కన్సల్టెంట్ గైనకాలజిస్ట్ మరియు ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్, Indira IVF hospital, Banjara Hills, Hyderabad. అటు IVF స్పెషలిస్ట్ ని ఇటు పేషెంట్ ని చాలా స్ట్రెస్ కి గురి చేసే IVF లో వచ్చే ఒక అరుదైన కాంప్లికేషన్ గురించి వాళ్ళు మనం తెలుసుకుందాం. దాన్నే ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ అని అంటారు. అసలు ఈ ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ అంటే ఏంటి? ఎప్పుడైతే పేషెంట్ కి మనం IVF cycle చేస్తున్నామో, అండాశయంలో అండం పెరగడానికి మనం ఇంజెక్షన్స్ ఇస్తాము. ఆ ఇంజెక్షన్స్ ఇస్తున్నప్పుడు గ్రోత్ ఎలా ఉంది అని స్కాన్స్ ద్వారా నిర్ధారించుకుంటాం. అంత బాగుంది అన్న టైంలో మనం పేషెంట్ కి ఓవ్యులేషన్ అవ్వడానికి, అంటే ఆ అండాశయంలో ఉన్న అండం మెచ్యూర్ అవ్వడానికి ఒక ట్రిగర్ ఇంజెక్షన్ అనేది ఇచ్చి, ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత మనం ఆ ఎగ్స్ అన్ని పికప్ అనేది చేసుకుంటాం. సో ఎప్పుడైతే ఈ ఎగ్స్ పికప్ చేస్తున్నామో మనకి ఎగ్స్ అనేవి రాకపోతే, అంటే అన్ని ఎంప్టీగా ఖాళీగా వస్తే గనక మనం దాన్ని ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ అని అంటాం. అసలు ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ ఎందుకు వస్తుంది? ట్రిగర్ ఇంజెక్షన్ అనేది చాలా ముఖ్యమైనది IVF సైకిల్లో. ఈ ట్రిగర్ ఇంజెక్షన్ అనేది ఏంటి? అండాశయంలో ఆ అండాన్ని మెచ్యురేషన్ కి, అంటే మంచిగా పెరగడానికి, ఓవ్యులేషన్ కి అది మనకి ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే ఈ ట్రిగర్ ఇంజెక్షన్ అనేది నైపుణ్యం లేని వాళ్ళు ఇస్తే గనక ఆ ఇంజెక్షన్ అనేది పనిచేయకపోవచ్చు. రెండోది, ట్రిగర్ ఇంజెక్షన్ అనేది మనం పలానా టైంకి తీసుకోవాలని చెప్తాము. ఆ స్పెసిఫిక్ టైం కాకుండా ఇంజెక్షన్ అనేది ముందు ఇచ్చినా సరే, లేకపోతే ఆ టైంకి తర్వాత ఇచ్చినా సరే ఆ ఇంజెక్షన్ అనేది మనకి పనిచేయకపోవచ్చు. మరి ముఖ్యంగా ఏంటంటే ఆ ఇంజెక్షన్ ఇచ్చిన ఇన్ని గంటలకి మనం ఆ ఎగ్స్ ని పికప్ చేయాలి అని ఉంటది. సపోజ్ మనం ఎగ్ పికప్ ప్రొసీజర్ ఇంజెక్షన్ ఇచ్చిన చాలా అర్లీగా చేసినా సరే, లేకపోతే చాలా లేట్గా చేసినా సరే మనకి ఈ ఎంప్టీ ఫాలికల్స్ వచ్చే అవకాశం ఉంటది. ఇంజెక్షన్ లో సపోజ్ ఏమైనా మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్ ఉంది అని అనుకోండి, ఆ ఇంజెక్షన్ అనేది సరిగా పనిచేయకపోవచ్చు. అది కూడా one of the reason. Same time ఏంటంటే పేషెంట్ లో ఏమన్నా అబ్జార్ప్షన్, అంటే ఆ ఇంజెక్షన్ అనేది లోపల సరిగ్గా పనిచేయకపోతే కూడా మనకి ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ వచ్చే అవకాశం అనేది ఉంటది. సో ఇప్పుడు ఏ ఏ పేషెంట్స్ లో ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటది? ఆల్రెడీ ఒకసారి ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ వచ్చిన పేషెంట్స్ లో మళ్ళీ ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ వచ్చే అవకాశం మనకి చాలా ఎక్కువ కనిపిస్తుంది. అదే విధంగా ఏ పేషెంట్స్ లో అయితే వయసు అనేది ఎక్కువ ఉంటుందో, అంటే 35 సంవత్సరాలు లేకపోతే ఎక్కువ కనిపిస్తుందో, పేషెంట్ యొక్క ఎగ్ నంబర్ అనేది చాలా తక్కువ ఉన్నా సరే, లేకపోతే పేషెంట్ కి చాలా బరువు ఎక్కువ ఉన్నా, ఒబేసిటీ ఉన్నా ఈ ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ వాళ్ళలో మళ్ళీ వచ్చే అవకాశం మనకి కనిపిస్తుంది. అట్ the same time మనం హార్మోనల్ ప్రొఫైల్ అనేది చూసుకోవాలి. ఏ పేషెంట్స్ లో అయితే బేస్ లైన్ FSH levels అనేవి ఎప్పుడు చాలా ఎక్కువగా ఉంటాయో ఆ పేషెంట్స్ లో కూడా ఎంప్టీ ఫాలికల్ సిండ్రోమ్ వచ్చే అవకాశం ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఏ రోజైతే మనం ట్రిగర్ ఇంజెక్షన్ ఇస్తామో కొన్ని బ్లడ్ టెస్ట్ అనేవి మనం ల్యాబొరేటరీకి పంపిస్తాం. సపోజ్ వాటిల్లో ఈస్ట్రాడయోల్ అనేది చాలా తక్కువ ఉంటే గనక ట్రిగర్ ఇచ్చిన రోజు మనకి E2 levels చాలా తక్కువ ఉంటే ఎంటీ ఫాలికల్ సిండ్రోమ్ వచ్చే అవకాశం వాళ్ళలో ఎక్కువ ఉంటుంది. సో మనం ఎంటీ ఫాలికల్ సిండ్రోమ్ గురించి తెలుసుకున్నాం, ఎందువల్ల ఇది వస్తుందో తెలుసుకున్నాం, అండ్ ఏ పేషెంట్స్ కి రిస్క్ ఫ్యాక్టర్ మనం తెలుసుకుందాం. సో దీన్ని ఎలా ప్రివెంట్ చేయాలి మనం తెలుసుకుందాం. సపోజ్ ఈ కరెంట్ IVF సైకిల్లో గనక మనం IVF సైకిల్ నడుస్తున్నప్పుడు పేషెంట్ యొక్క ట్రిగర్ ఇంజెక్షన్ అనేది సరిగ్గా నైపుణ్యం కలిగిన వాళ్ళు ఇవ్వాలని మనం చూసుకోవాలి. సేమ్ టైం ఏంటంటే ఇంజెక్షన్ అనేది స్పెసిఫిక్ టైంకి మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇంజెక్షన్ తీసుకున్న ఇంత టైంకి పికప్ అనేది స్పెసిఫిక్ టైంలో మనం చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్ కేస్ ఇవన్నీ చేసినా కూడా మళ్ళీ ఎంటీ ఫాలికల్స్ మనకి కనిపిస్తే గనక ట్రిగర్ ఇంజెక్షన్ అనేది మార్చి వేరే ఇంజెక్షన్ ఇచ్చి మళ్ళీ మనం ఎగ్స్ అనేది పికప్ చేసుకోవచ్చు. సపోజ్ నెక్స్ట్ సైకిల్లో ఈ ఎంటీ ఫాలికల్ సిండ్రోమ్ రాకుండా మనం ఎలాంటి ప్రివెంటివ్ మెజర్స్ తీసుకోవాలి? IVF డాక్టర్కి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న పేషెంట్ కనుక ఉంటే కనుక ఆ స్పెషలిస్ట్ డాక్టర్ ఏం చేస్తారంటే ట్రీట్మెంట్ ప్రోటోకాల్ని చేంజ్ చేయొచ్చు. At the same time trigger injection అనేది మార్చొచ్చు. అంటే ఈసారి ఇదివరకు ట్రిగర్ ఇంజెక్షన్ కాకుండా వేరే ట్రిగర్ ఇంజెక్షన్ అనేది యాడ్ చేయొచ్చు. ఎస్పెషల్లీ రికాంబినెంట్ HCG అనేది యాడ్ చేస్తే కనుక మనకి మంచిగా ఎగ్స్ అనేవి తీసే అవకాశం ఉంటుంది. ఈ ఎంటీ ఫాలికల్ సిండ్రోమ్ వల్ల చాలా రిపీటెడ్ గా మీ IVF సైకిల్ అనేది క్యాన్సిల్ అవుతుందా, లేకపోతే మీకు ఎంటీ ఫాలికల్ సిండ్రోమ్ గురించి ఏమైనా సందేహాలు ఉన్నా సరే మా సెంటర్ని సంప్రదించండి. Thank you.
For more information, visit our website www.indiraivf.com or call 1-800-309-4410. Keep following us and leave your fertility-related questions in the comments below and get answers from Indira IVF doctors.